పక్కకుంటే మేము ఇంకో 10 మందికి ఇంకా గొప్పగా అన్నం పెట్టగలం. దయచేసి అంటున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి. మీ సహాయ సహకారాలు మాకు కావాలి. అది మీ సహాయ సహకారాలతో మేము ఇంకా 10 మందికి గొప్పగా భోజనం పెట్టగలం. అది తోట సూరిబాబు గారు అన్న సమారాధన నిమిత్తం 100 రూపాయలు చందాగా అందజేశారు.
లేడీస్ ఉన్నారు, ఎలా వచ్చేమన్నా అక్కడ జన మగల్లో ఉన్నారు చూడు.
కమిటీ వారికి సహకరించాలండి, కొంచెం పక్కకు లేకండి. కమిటీ వారికి సహకరించాలండి, కొంచెం పక్కకు లేకండి. తిన్న ప్లేట్లు డస్ట్బిన్లో పడండి. కమిటీ వారికి సహకరించాలండి. తిన్న ఆకులు డస్ట్బిన్లో పడేయాలండి. జస్మణికంట 50 రూపాయలండి. బాబ్జీ ఎక్కడున్నా సరే స్టేజ్ దగ్గర రావాలండి.
తిన్నారా? మీరేం తినలేదా?
ప్లేట్లు ఉన్నాయా?
ఉండాలి. భోజనం చేసిన దయచేసి ఆ డ్రమ్ములో వేయండి ప్లేట్లు, ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. గ్లాసులు ప్లేట్లు ఆ డ్రమ్ములో.
కమిటీ కుర్రోళ్ళు కొద్దిగా ఉత్సాహంగా ఉండాలండి.
వినాయక చవితి వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా ఈరోజు 22వ వార్డు పచ్చిమొక్కల పాఠశాల వద్ద యంగ్ యూత్ వారి ఆధ్వర్యంలో భారీ అఖండ అన్న సమారాధన జరుగుతుందండి. ఇది మేము ఎంత గొప్ప అన్న సమారాధన చేసినా మా యూత్ కమిటీ కుర్రోళ్ళు అలాగే పెద్దల సహాయ సహకారాలతోటి, దాతల సహాయ సహకారాలతోటి మేము ఇంత గొప్పగా చేయడం జరిగిందండి. అలాగే మేము అడిగిన వెంటనే లేదనకుండా అన్ని విధాలా మాకు సహాయ సహకారాలు అందించి మేము వెళ్ళిన వెంటనే అండి మేము ఇలా చేస్తున్నాం, ఇలాగ చేస్తున్నాం అంటే మాకు తోడుగా ఉండి మాకు అన్ని విధాల సహాయ సహకారం అందించిన దాతలకి మరియు కమిటీ కుర్రోళ్ళకి, అలాగే పెద్దలకి, మా ముందు యూత్ పెద్ద మా ముందు యూత్ వారికి, అలాగే మా సుంకర విజయలక్ష్మి నగర్ 28వ వార్డు ప్రజలకి అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, గణపతి బాప్పా, గణపతి బాప్పా, గణపతి బాప్పా.
వినాయక 34వ వార్డు కోసం సందర్భంగా 28వ వార్డులో యంగబోతి ఆధ్వర్యాలు భారీ అఖండ సభను పెట్టారండి. అలాగే మాకు ఎంతో సహాయం చేసిన దాతలు మా అన్నయ్య గుండా జయప్రకాష్ అన్నయ్య మీ ముందుంటాను ఏదైనా చేయండి అని మా అన్నయ్య ద్వారా అన్నీ చేసామండి. మా అన్నయ్య లేకపోతే మా కమిటీ వాళ్ళు ఇంకా లేము. అలాగని మా యంగబోతి ఆధ్వర్యంలో అందరికీ పెద్దలందరికీ లేడీస్ అందరూ వచ్చి ఇక్కడ సాయం చేశారండి. అలాగే కాయగూరలు ఏంటి ఏమైనా అందరూ ఇచ్చి మేము ఉన్నాం మేము ముందని బియ్యం మూటలు అన్నీ ఇచ్చి మీరు ముందుకెళ్ళండి, మేము వెనకాల ఉంటాం అని చెప్పారండి. బోలే గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
28వ వార్డు
మన కాలగొట్టు మీద మన కుర్రందరూ అందరూ కలిపి వచ్చి ఈ రోజు మనం చెయ్యాలంటే
ఇంత గ్రాండ్గా మేము వినాయక చవితి చేయాలనే కారణం మాకు పెద్ద మనిషి ఉన్నాడండి. ఆ పెద్ద మనిషి పేరు మా ఫ్రెండ్ చిన్న అండి. ఆ అబ్బాయి లేకపోతే
మేము చిన్నగారండి, మేము ఆయన వల్ల ఇది చేసామంటే ఆయన వల్లే.
అతను నిజంగా ఆ మనిషి మా దగ్గర లేకపోతే అసలు వినాయక చవితి మేము చేయలేము. అతను ఎప్పుడు ఎల్లప్పుడు ఆ వినాయకుడు వారు సిరి సంపదలో చల్లగా కోరుకోవాలని ఆ గణేశుడిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము కూడా అదే కోరుకుంటున్నామండి. చిన్నగారు చేసిందని కూడా చిన్నగారు వస్తుంది.